Naga Chaitanya నటించిన Thandel సినిమా చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఇప్పుడు మంచి సక్సెస్ఫుల్ టాక్ ని సొంతం చేసుకుంది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఈ సినిమా రిలీజ్ కంటే ముందు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా నాగ చైతన్య కావచ్చు, హీరోయిన్ sai pallavi, డైరెక్టర్ చందు మొండేటి ఇలా అందరూ ఎన్నో రకరకాల ప్రమోషన్స్ లో భాగంగా ఇంటర్వ్యూస్ ఇస్తూ వచ్చారు. ముఖ్యంగా సినిమాకి సంబంధించిన మనకు తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, శ్రీకాకుళం జిల్లాలోని పరిసర ప్రాంతాల్లో నివసించే జాలర్ల గురించి, సముద్రం మీద నెలల తరబడి వేటకు వెళ్లే ఆ జాలర్ల వ్యక్తిగత జీవితాలు ఎలా ఉంటాయి అంటూ మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలని షూటింగ్ సమయంలో నాగ చైతన్య ఎక్స్పీరియన్సెస్ ని కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే నాగ చైతన్య రీసెంట్ గా సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సినిమా గురించి అడుగుతున్న ప్రశ్నల్లో ఒక వ్యక్తి అడిగిన ప్రశ్న నాగ చైతన్యాన్ని నోరెళ్లబెట్టేలా చేసిందట. పైగా ఎవరూ ఊహించలేదు ఇలాంటి ప్రశ్నలు కూడా అడుగుతారా అని. దానికి నాగ చైతన్య ఇచ్చిన సమాధానం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నాగ చైతన్య సినీ ప్రమోషన్స్ లో భాగంగా ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ మీడియాకి ఇస్తున్న ఇంటర్వ్యూలో నాగ చైతన్యాన్ని ఓ ప్రశ్న అడగడం జరిగింది. ఈ సినిమా షూటింగ్ గురించి మాట్లాడుతూ సినిమా రిలీజ్ నేపథ్యంలో భాగంగా మీరు యాక్టింగ్ స్కిల్స్ ఎప్పుడు నేర్చుకుంటారు అని అడగ్గా నాగ చైతన్య ఆ ప్రశ్న విన్న వెంటనే షాక్కి గురయ్యాట. కాసేపు ఏమీ మాట్లాడలేదట. నోట మాట రాని నాగ చైతన్య కామ్గా ఉంటూ తర్వాత అతడు అడిగిన ప్రశ్నకి ఇచ్చిన సమాధానం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసిందట. ఇక నాగ చైతన్య చెప్పుకొస్తూ, మీరు అడిగిన ప్రశ్నలో యాక్టింగ్ నేర్చుకోవడం అంటే ఓ రోజు రెండు రోజులు నేర్చుకుంటే వచ్చేసింది అని అనుకుంటే ఓ యాక్టర్గా అతడి జీవితం అక్కడే ఆగిపోతుంది. యాక్టింగ్ అనేది ఒకటో రెండో రోజుల్లో వచ్చేది కాదు, అయిపోయిందని ఊరుకునేది కాదు. అలా ఆగిపోతే ఇక నేర్చుకోవడానికంటూ ఏమీ ఉండదు. ప్రేక్షకుల ముందుకు వివిధ రకాల పాత్రలతో కొత్త కొత్త సినిమాలతో వస్తూ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు యాక్టింగ్ అనేది కొత్తగానే ఉంటుంది. ఈ రోజు ఇది నేర్చుకున్నాను కాబట్టి ఇక సరిపోయింది అని అనుకుంటే సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం కష్టం ఓ యాక్టర్కి. ఆ విధంగా చూసుకున్నట్లయితే మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం అవును, నేను ఇంకా యాక్టింగ్ నేర్చుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు కాదు, జీవితాంతం నటుడిగా రాణిస్తున్నంత కాలం ప్రతిరోజు నేను నేర్చుకుంటూనే ఉంటాను అంటూ నాగ చైతన్య ఎంతో చక్కగా ఇచ్చిన సమాధానం ప్రశ్న అడిగిన వ్యక్తిని షాక్కి గురి చేయడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని కూడా నాగ చైతన్య మాట్లాడిన తీరికి నోరెళ్లబెట్టేలా చేసింది. సాధారణంగా ఎవరైనా ఇలాంటి అనుకోని ప్రశ్నలు ఎదురైనప్పుడు చాలా ఘాటుగా స్పందిస్తూ ఉంటారు, లేకపోతే ఆ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా దాటేస్తూ ఉంటారు. కానీ నాగ చైతన్య మాత్రం అలా కాదు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎలా హ్యాండిల్ చేయాలో బాగా తెలిసిన వ్యక్తి అయి ఉంటాడు కాబట్టే అలా తనకి అలాంటి ఊహించని ప్రశ్న వచ్చినప్పటికీ ఎంతో చక్కగా, ఎంతో సూటిగా, ఎంతో సాఫ్ట్గా అతడు ఇచ్చిన సమాధానం ఇప్పుడు సినిమా రిలీజ్ తర్వాత వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతుంది. మరోపక్క తండేల్ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ నాగ చైతన్య యాక్టింగ్కి చేతులెత్తి మొక్కుతున్నారట.
ఎంతో సహజసిద్ధంగా నటించాడు అంటూ నాగ చైతన్య సినీ కెరియర్లో ఈ సినిమా ఓ మైలురాయి అవుతుంది అంటూ రకరకాల కమెంట్లు కూడా పెట్టేస్తున్న వైనం. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి చాలా రోజుల తర్వాత, చాలా గ్యాప్ తర్వాత నాగ చైతన్య నటించిన తండేల్ సినిమాకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.